Hello A B P, ప్రస్తుతం మనం విజయవాడలోని ఆంధ్రరత్న భవన్ దగ్గర ఉన్నాము. ys sharmila ఇక్కడి నుంచే ప్రొటెస్ట్ గా బయలుదేరబోతున్నారు Chalo Secretariat పేరుతోటి. డిఎస్సికి సంబంధించి పోస్టులు ఇంకా పెంచాలి, ప్రభుత్వం ప్రకటించిన ఆరు వేల ఒక వంద ఓట్లు సరిపోవు, విద్యార్థులు చాలా మంది ఉన్నారు, నిరుద్యోగులు చాలా మంది ఉన్నారు, వాళ్ళందరికీ సరిపోయేలాగా డిఎస్సి పోస్టుల సంఖ్య పెంచాలంటే ఆమెను చలో సెక్రటేరియట్ కు పిలిపించారు. ప్రస్తుతం ఇదే ఆంధ్రరత్న భవన్ లో రాత్రి నుంచి కూడా ఉంటున్నారనమాట. అంటే ఇక్కడి నుంచి భారీగా బయలుదేరి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కీలక నేతలందరూ కూడా తాడేపల్లి వరకు కూడా వెళ్ళాలి అని పిలిపించారు. ఈ నేపథ్యంలో పోలీసులు అందరూ కూడా ఎక్కడికక్కడ అలర్ట్ అయ్యారు. మొత్తం ఈ బిల్డింగ్ అంతా కూడా, ఇది విజయవాడలోని ఏలూరు రోడ్లో ఉన్నటువంటి ఆంధ్రరత్న భవన్, ఈ మొత్తం పోలీసు నాకాబందీలో మునిగిపోయిందని చెప్పాలి. నిన్న రాత్రి ఎనిమిదిన్నరకి షర్మిల ఇక్కడికి వచ్చారు గన్నవరం ఎయిర్పోర్ట్కి. అక్కడి నుంచి కేవీపీ ఇంటికి వెళ్ళే ప్రయత్నం చేశారు. కానీ కేవీపీ ఇంట్లోనే ఆమెను అరెస్ట్ చేసే ప్రయత్నాలు జరిగాయి. దాంతో ఆమె ఇమీడియట్గా ఇక్కడ పార్టీ ఆఫీస్కి వచ్చేసి రాత్రి అంతా కూడా ఇక్కడే పడుకున్నారు. ఆమెతో పాటు కొంతమంది మహిళా నేతలు, కొంతమంది కీలక వ్యక్తులు అందరూ కూడా ఇక్కడే రాత్రి నుంచి ఉండిపోయారు. లోపల పోలీసులు మొత్తం ఈ బిల్డింగ్కి అటు ఇటు, అటు బ్యారికేడ్లు కావచ్చు, ఇటు ఈ రోప్స్ కావచ్చు, ఇవన్నీ కట్టేసి పూర్తి స్థాయిలో ఇక్కడ ఒక అంటే ఒక కర్ఫ్యూ లాంటి వాతావరణాన్ని అయితే ఏర్పాటు చేశారని చెప్పాలి. ఇప్పటికే కీలక నేతలందరూ కూడా, గిడుగు రుద్రరాజు కావచ్చు, మస్తాన్ వలీ కావచ్చు, ఇలాంటి వాళ్ళందరినీ కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. పది గంటలకు ఇక్కడి నుంచి బయలుదేరి ర్యాలీగా వెళ్ళాలని షర్మిల పిలిపించారు. కానీ ఆమెను ఇక్కడి నుంచి బయటికి వెళ్ళనిచ్చే పరిస్థితి ఏమాత్రం కనిపించట్లేదు. మీకు ఎటు చూసినా పోలీసులే కనిపిస్తున్న పరిస్థితి. పూర్తి స్థాయిలో అంటే డిఎస్సి అనేది చాలా కీలకమైంది. చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్నారు నిరుద్యోగులందరూ కూడా. దాదాపు పదిహేను నుంచి పదహారు వేల వరకు పోస్టులు అయితే ఖాళీ ఉన్నాయి. ఇంకా వేరే వేరే ఖాళీలు కూడా కలుపుకుంటే అది ఇరవై వేల పైచిలకే ఉన్నాయి పోస్టులు. వాటన్నిటినీ కూడా భర్తీ చేయాలి. అంతేగాని కేవలం ఎన్నికలు వచ్చాయన్న ఒకే ఒక కారణంతో ఆరు వేల ఒక్క వంద పోస్టులు అవి కూడా కేవలం కంటి తుడుపుగా మాత్రమే ఇక్కడ ప్రకటించారు. ఇది పూర్తిగా నిరుద్యోగులను మోసం చేయడమే. కాబట్టి ఇమీడియట్గా వాటి సంఖ్య పెంచాలి. మెగా డిఎస్సిని ఏదైతే ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం హామీ ఇచ్చిందో అధికారంలోకి రాకముందు, వాళ్ళకి ఖచ్చితంగా న్యాయం జరిగేలాగా నిరుద్యోగులకి ఆ పోస్టులన్నీ కూడా ప్రకటించాలనేది ప్రధానమైనటువంటి డిమాండ్ వాళ్ళది. ప్రస్తుతం పోలీసులు ఇంకా ఇక్కడికి వస్తూ ఉండడంతో, అంటే ఇప్పటికే గిడుగు రుద్రరాజు, మస్తాన్ లాంటి వాళ్ళని అరెస్ట్ చేశారు. ఇంకా ఇతర నేతలను కూడా బయటికి ఎవరు వస్తే వాళ్ళని అరెస్ట్ చేయడానికి ఆ రోడ్డు పైన బస్సులన్నీ కూడా అక్కడ ఆపు అక్కడే హాల్ట్ చేసి ఉంచారు.
పోలీసులు ఇక్కడికి రాకుండా ఉండడం కోసం, లోపలికి వెళ్లకుండా ఉండడం కోసం మొత్తం ఇక్కడ ఎక్కడికక్కడ కాంగ్రెస్ నాయకులు అందరూ కూడా మోహరించారు. వాళ్ళు కూడా గేట్ల దగ్గర ఉన్నారు. ముఖ్యంగా షర్మిల వరకు కూడా పోలీసులు రాకుండా ఉండడానికి వాళ్ళు లోన ఒక విధమైనటువంటి మానవహరమనే చెప్పాలి. మొత్తం వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ శ్రేణులన్నీ కూడా ఇక్కడ ఒక అడ్డుగోడనే కట్టిన పరిస్థితి మనం చూడొచ్చు. ఇక ఇటువైపు ఏమో గేట్ దాటితే మొత్తం అందరూ కూడా పోలీసులు కనిపిస్తున్నారు. పరిస్థితి అయితే ఇది ఉధృతంగా మారే అవకాశం చాలా ఎక్కువగా కనబడుతుంది. గేటు దాటి ఎవరు బయటకు వచ్చినా వాళ్ళని ఇమ్మీడియట్ గా పోలీసులు అయితే అదుపులో తీసుకున్న పరిస్థితి. వాళ్ళని అక్కడి నుంచి అరెస్ట్ చేసి వాళ్ళని సమీప పోలీస్ స్టేషన్కి అయితే తరలిస్తున్నారు. దాంతో లోపలే షర్మిలకి సంబంధించిన ఆవిడ ఆ టీం కావచ్చు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు కావచ్చు, వాళ్ళందరూ కూడా ఈ గేట్ లోపలే తలుపులు బిగించి అక్కడే ఉండిపోయారు వాళ్ళందరూ. పరిస్థితి మాత్రం కాస్త ఉద్రిక్తంగా మారే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. మీకు ఇక్కడ చూడొచ్చు పోలీసులు అందరూ కూడా ఎలా రోప్ పార్టీ అనేది ఇక్కడ ఏర్పడిందో. ఇది దాటి ఇంకా ఎదురుకు వెళితే రోడ్డు మీద మొత్తం కూడా వీళ్ళని తరలించేందుకు బస్సులను అయితే అక్కడ ఏర్పాటు చేసి ఉంచారు. పరిస్థితి ఇది కాస్త టెన్షన్ గానే ఉంది. రాత్రి నుంచి ఎవరిని బయటకైతే రానివ్వడం లేదు. రాత్రి నుంచి ఆ ఎదురు బ్యారికేడ్స్ కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. మరికొద్దిసేపటి అంటే ఎగ్జాక్ట్ పది గంటలకు ఆమె పిలిపించారు బయటికి రావాలని. కానీ పరిస్థితి చూస్తుంటే అంతకంటే ముందే పోలీసులు లోపలికి వెళ్ళి ఆమెను అదుపులో తీసుకుంటారనే అనుమానాలు అయితే ఉన్నాయి. పరిస్థితి కాస్త ఉద్వేగభరితంగానే ఉంది. షర్మిల మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ Chalo Secretariat చేపట్టే తీరుతని ఆమె చెప్తున్నారు. మొత్తం మీద ఒక అన్నా చెల్లెళ్ళ వారిది ప్రత్యర్థి పార్టీల మధ్య పోరుగా మారిపోయిందని చెప్పాలి. ఇరవై రెండు ఆమె తన కుమారుడు వివాహ వేడుకల్ని జోధ్పూర్లో ముగించిన ఇక్కడ రావడం రావడమే ఈ చలో సెక్రటేరియట్లో పాల్గొనబోతున్నారు. మళ్ళీ ఎల్లుండి ఆమె కుమారుడి రిసెప్షన్ ఉంది శంషాబాద్లో. అయితే ఈ లోపులో కనుక ఇది కనుక ఏదైనా టెన్షన్ పూరిత వాతావరణంగా మారితే ఈ Chalo Secretariat కార్యక్రమం పరిస్థితి అయితే ఆవిడ అనుకున్న షెడ్యూల్ అనుకున్నట్టు జరిగే అవకాశం కూడా లేదు. సో చాలా రిస్కీ డెసిషన్ తీసుకున్నారు ఆమె. మరి దీనికి దీని పర్యవసానాలు ఎలా ఉంటాయో చూడాలి. అది షర్మిల కారు అది. ఆమె ఇక్కడి నుంచి చలో సెక్రటేరియట్కి బయలుదేరబోతున్నారు. కానీ పోలీసులు అయితే మాత్రం బయటకు రానిచ్చే పరిస్థితి కనిపించట్లేదు. మొత్తం ఆంధ్రరత్న భవన్ మొత్తం కూడా పోలీస్ పహారాలోనే మునిగిపోయిందని చెప్పాలి. విజయవాడలో చాలా కీలకమైనటువంటి పరిణామాలు ఈరోజు చోటు చేసుకోబోతున్నాయని మాత్రం మనం క్లియర్గా చెప్పొచ్చు.